మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో మతం పేరుతో క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద దాడులు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా సానుభూతి చూపించకపోగా, మద్దతుగా నిలబడకపోగా, మన మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండించకపోగా ప్రేక్షక పాత్ర వహించడం చాలా కష్టం అనిపిస్తూ ఉంది. దానికోసమే క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ని ఏర్పాటు చేశాం. తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్కి సంబంధించిన రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేస్తున్నాం. డిసెంబర్ 1 తారీఖు అంటే రేపు సోమవారం సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు హైదరాబాద్ పట్టణంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో భారతదేశ వ్యాప్తంగా మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణకాండ గురించి, మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో పాస్టర్లను జైళ్లలో ఏ రకంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారో అంశాల గురించి సెమినార్ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. CMDFకి సంబంధించినటువంటి కీలకమైన పదవులను రేపు అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవులు, ముస్లింలు, దళిత మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. డిసెంబర్ 1 తారీఖు అంటే రేపు సోమవారం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ, ముస్లిం, దళిత సహోదరులు, నాయకులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగబోతున్నటువంటి సెమినార్కి రావాల్సిందిగా హృదయపూర్వకంగా నేను ఆహ్వానం తెలియజేస్తున్నాను. మిగిలిన విషయాలు అక్కడ మాట్లాడుకుందాం.